Hello guys, welcome to RAJA"S JOURNEYS. వైజాగ్లో గణేష్ విగ్రహాలు హోరెత్తిపోతున్నాయి. ఇలాంటి తరుణంలో నేనైతే ఒక చిన్న వాల్టేర్లో ఉన్న ఒక గణేష్ మండపంలోకి అయితే వెళ్ళాను. అక్కడ నాకు దర్శనమిచ్చింది అయోధ్య రాముడు రూపంలో ఉండే గణేష్ విగ్రహం. అది ఎంత అద్భుతంగా ఉందంటే ఆ అయోధ్య రాముల వారి కండ్లు ఎలా బ్లింకింగ్ చేస్తాయో అదే విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గణేష్ విగ్రహంలో ఈ కళ్ళు బ్లింకింగ్ చేస్తూ మనకు దర్శనమిస్తున్నాయి. ఇలాంటి విగ్రహాన్ని నేనైతే మొదటిగా చూశాను. మరి మీరు కూడా వైజాగ్లో ఎక్కడైనా దగ్గరగా ఉంటే ఈ గణేష్ విగ్రహాన్ని అయితే చూడండి. ఈ గణేష్ విగ్రహం అడ్రస్ వచ్చేసి చిన్న వాల్టేర్ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర. మరి మీరు కూడా వైజాగ్లో ఉన్నట్లయితే నేను చూపించిన ప్రతి వీడియోని చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
त्रिपुरासुर ऐसा कोपे शिवशंकराला टोपे, त्रिपुरासुर ऐसा कोपे शिवशंकराला टोपे, त्रिपुरासुर ऐसा।